రేపటి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో ఒక సుదీర్ఘంగా కొన్ని కీలకమైన అంశాలు కూడా చర్చించే అవకాశం ఉంది. దాదాపు నెల రోజుల పాటు జరిగే అవకాశం కూడా నేపథ్యం అయితే కనిపిస్తుంది. అలాగే ఏదైతే రేపు బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మరో కీలకమైన పరిణామం కూడా చోటు చేసుకునే అవకాశం అయితే ఉందని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆరుగురి మీద కూడా ఒక అనర్హత వేటు పడే అవకాశం ఉందా అని ఒక ప్రశ్న అయితే లేవనెత్తునే తెలుస్తుంది. ఎందుకంటే వారిలో కూడా నలుగురైతే ఇటు సభకైతే హాజరవ్వకుండానే ఏదైతే రిజిస్టర్లో సంతకం చేసి ప్రయోజనాలు కూడా పొందుతున్నారంటూ కూడా ఒకవైపు అధికార పార్టీ గుర్తించడం కావచ్చు, అలాగే దానికి సంబంధించి ఎథిక్స్ కమిటీ అనేది దాని మీద ఒక విచారణ చేపట్టడం, అలాగే దాని మీద కూడా చాలా సీరియస్ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా ఉన్నాడు, వారి మీద అనర్హత వేయాలి అనే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో అలాగే రేపైతే మొదటి రోజు అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఉభయ సభలను ఉద్దేశించి కూడా గవర్నర్ అయితే ప్రసంగిస్తారు. సో మరొక కీలకమైన అంశం ఏం చూసుకున్నట్లయితే అంటే వరుసగా ఏ సభ్యుడైనా సరే అరవై రోజుల పాటు కూడా సభకి హాజరు అవ్వకపోతే మాత్రం అనర్హత వేటు పడే అవకాశం ఉంది అంటూ కూడా ఒక నిబంధనలు చెప్తున్న రీతిలో రేపు జగన్ కూడా వస్తాడని చెప్పేసి ప్రాథమిక సమాచారం అయిపోతే జగనే కాదు తనతో పాటు ఉన్న తనతో కూడిన పదకొండు మంది మొత్తం కూడా వస్తారు. అంటే మొదటి గవర్నర్ ప్రసంగం తర్వాత అది అయిపోయిన తర్వాత కూడా వెళ్ళిపోయే లేదంటే వెళ్ళిపోయే అవకాశం అయితే ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే దీంట్లో అత్యంత కీలకంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఇటు సభకి హాజరు అవ్వకుండానే రిజిస్టర్లో సంతకం పెట్టడం కావచ్చు, అలాగే ప్రయోజనాలు అన్నీ కూడా పొందడం కావచ్చు, ఇటు ప్రభుత్వం నుండి వస్తున్న ప్రయోజనాలన్నీ కూడా వీటి మీద కూడా చాలా సీరియస్గా ఉందనే తెలుస్తుంది. ఎందుకంటే వీరిని ఒకవైపు ఎథిక్స్ కమిటీ కూడా వీరికి విచారణ కూడా చేపట్టిన నేపథ్యం కనిపించింది. వీరు అసలు ఎవరు ఏంటి అలా అసలు అనర్హత వేటు పడే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది వాళ్ళలో టెన్షన్ అయితే నెలకొందనేది కూడా తెలుస్తుంది. రేపు పరిణామం తర్వాత చూసుకున్నట్లయితే దాదాపు సుదీర్ఘకాలం కూడా ఈ యొక్క బడ్జెట్ సమావేశం అయితే జరగనున్న నేపథ్యం కనిపిస్తుంది. ప్రస్తుతం ఏదైతే ఇప్పటి వరకు కూడా దాదాపు రెండేళ్ల వస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి కావచ్చు, లేదంటే మరోవైపు సంక్షేమ పథకాలు ఇంప్లిమేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా రెండు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుంది రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలందరూ కూడా ఏ విధంగా వివరించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. దానికి సంబంధించి ఆయా శాఖల మంత్రులందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఎవరైతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి పదకొండు నియోజకవర్గాలు ఎవరైతే వీరు మినహాయించి కూడా అంటే అందరూ కూడా వారి యొక్క సమ నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో ఈ యొక్క సమావేశాల్లో అయితే వారు మాట్లాడే పరిస్థితిలో ఆయా ఎవరైతే కేటగిరీకి సంబంధించి ఆయా మంత్రులు అయితే ఉన్నారో వారందరూ కూడా వాటికి జవాబు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో చాలా సుదీర్ఘకాలం కూడా ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు ఉన్నట్లు కూడా సమాచారం. ఏదైనా ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకు సంబంధించి అత్యంత క్లియర్గా ఒక కీలక పరిణామం చోటు చేసుకుంటుందా అనేది కూడా ఇక్కడ, ఎందుకంటే ఒకవైపు ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా నలుగురు వచ్చేసరికి అంటే సభకు రాకుండానే రిజిస్టర్లో సంతకం చేసిన పట్ల ఒకవైపు అయ్యన్న పాత్రుడు కావచ్చు, అధికార పార్టీ కూడా చాలా సీరియస్గా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి వారి మీద ఒకవేళ అనర్హ వేటు పడితే నెక్స్ట్ ఉప ఎన్నికలకు సంబంధించి మరి నెక్స్ట్ ప్లాన్ కూడా ఏ విధంగా ఉంటుంది. ఒకవైపు వారు అనర్హత పెడితే పడితే మాత్రం వారు ఆ ఉప ఎన్నికల్లో గెలిచే అవకాశాలు కూడా చాలా వరకు తక్కువ ఉంటాయి. మరొకటి, ఒకవైపు పార్టీని ధిక్కరించి జగన్ ఒక ఆదేశాలన్నీ కూడా ధిక్కరించి అసెంబ్లీ సమావేశం ఏదైతే దీనికి సభకి హాజరైతే మాత్రం ఒకవైపు వైసీపీ పార్టీకి దూరమయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్లయితే జగన్ మాట వినేసి ఆ సభ్యులుగా ఉన్నటువంటి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలకి మాత్రం హాజరు అవ్వకపోతే మాత్రం వారి అనర్హత వేటుపడే అవకాశం, వారి పదవి పోయే అవకాశం అయితే ఉంది. ఏదైతే సరే పదవి ఉద్దేశం, పదవి మెయిన్గా అనే ఉద్దేశం వారితో అయితే నలుగురు అయితే ఒకవైపు జగన్ మాట వినకపోయినా సరే సమావేశాలకి ఒక సభకి అయితే హాజరవ్వాలని యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ ఏ పార్టీలకు సంబంధించి కూడా వారిని చేర్చుకోలేని పరిస్థితి కూడా ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొంది కాబట్టి సో ఈ యొక్క కీలక పరిణామం అనేది మరి రాష్ట్రం ఈ యొక్క అసెంబ్లీ రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల నుంచి కూడా ఇటువంటి కీలక పరిణామంలో ఇంకా రాజకీయాలు ఏ విధంగా మారనున్నాయి అని ఒక ఆసక్తి అయితే నెలకొంది అనేది కూడా తెలుస్తుంది. మరోవైపు ఇదే అసెంబ్లీకి సంబంధించి ఒకవైపు ప్రతిపక్ష హోదా అనేది జగన్ మొదటి నుండి కోరు కోరుకున్న పరిస్థితి కూడా ఈ ప్రతిపక్ష హోదాని ఆ ప్రజలు కట్టబెట్టాలి, ఆ ప్రజలే ఇవ్వని నేపథ్యంలో మేము ఎట్లా ఇస్తామంటూ కూడా ఒకవైపు కూటమి సభ్యులు కూడా కూటమి నేతలందరూ కూడా చెప్తున్న పరిస్థితి. ఏదైతే ప్రతిపక్ష హోదా ఉంటేనే వస్తానంటూ కూడా మరి జగన్ అయితే చెప్తున్న రీతిలో ఒకవైపు ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు కూడా ఆయన పూర్తిగా దూరంగా ఉంటారని కూడా తెలుస్తుంది. ఒక అరవై రోజులు మాత్రం కంటిన్యూగా సభకి మాత్రం హాజరైన నేపథ్యంలో రాకపోతే మాత్రం ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది అనేది కూడా ఇటు నిబంధనలు చెప్తున్న నేపథ్యంలో ఒక కాస్త ఆసక్తి అయితే నెలకొందనేది కూడా తెలుస్తుంది. రేపు అలాగే ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో కూడా ఒకవేళ వైసీపీ వారు ఒక సమావేశాలకు సంబంధించి హాజరైతే మాత్రం ఇప్పటికే అనేక రాజకీయాలు జరుగుతున్న పరిస్థితి ఏదైతే ఉందో దీని మీద కూలంకషంగా చర్చ వస్తే మాత్రం బాగుంటుందని ఒకవైపు చాలా మంది కూడా రాజకీయ నిపుణులు కూడా కోరుకున్న ఆశిస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా సరే రేపు జరగబోయే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇటువంటి కీలక పరిణామాలు అన్నీ కూడా చోటు చేసుకున్న నేపథ్యంలో సో ఏవి జరుగుతుంది ఏంటి అనేది కూడా ఉత్కంఠ నెలకొందని తెలుస్తుంది. ప్రధానంగా ఇదే అంశం ఏదైతే వైసీపీకి చెందిన ఒక ఎమ్మెల్యేలు వారి యొక్క పరిస్థితి ఏంటి ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇటు అనర్హత వేట లేదంటే తమ పదవి కాపాడుకునే రీతిలో వారు పార్టీకి దూరంగా ఉంటూ ముందుకు వెళ్తారా, ఇవన్నీ కూడా రేపటితో ఈ యొక్క చిక్కుముళ్ళు సంబంధించి రేపటి నుంచి జరగబోయే యొక్క బడ్జెట్ సమావేశంలో ఒక ప్రశ్నకి ఒక సమాధానం దొరికే అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే ప్రస్తుతం రేపు నుండి జరగబోయే ఒక బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చాలా ఉత్కంఠ కావచ్చు లేదా ఆసక్తి కూడా రాజకీయాల తరఫున పెనవేసుకుంటూ కూడా ఒక ఉత్కంఠ నెలకొందనేది తెలుస్తుంది.